హాయ్ ఫ్రెండ్స్, వర్షాకాలంలో డ్రైవింగ్ సమయంలో ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు కారు బయటకు తీసే ముందు చెక్ చేయాల్సిన ముఖ్యమైన అంశాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వైపర్లు సరిగ్గా పనిచేస్తున్నాయా లేవా అని చెక్ చేసి వైపర్ బ్లేడ్స్ దెబ్బతిన్నట్లయితే వెంటనే మార్చాలి. వైపర్ వాటర్ ట్యాంక్లో తగినంత నీరు ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. Head lights, tail lights, brake lights, turn ఇండికేటర్లు అన్నిటిని ఆన్ చేసి పరిశీలించాలి. ఇవి సరిగ్గా పనిచేయకపోతే ముందు వెళ్ళే వాహనాలు కనిపించక ప్రమాదం జరగవచ్చు. Parking lights, hazard lights emergency సమయంలో అవసరమవుతాయి. ఇవి సరిగ్గా పనిచేస్తున్నాయా లేవా కూడా చెక్ చేయాలి. బ్యాటరీ వోల్టేజ్ కనెక్షన్లు చెక్ చేయాలి. బ్యాటరీ స్థితిని పరిశీలించి అవసరమైతే రీప్లేస్ లేదా సర్వీస్ చేయించాలి. సడన్ బ్రేకింగ్ ప్రమాదాలకు దారితీస్తుంది కాబట్టి బ్రేకులు సున్నితంగా పనిచేస్తున్నాయా లేవా చూడాలి. టైర్లు అరిగాయా లేవా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. టైర్లలో గాలి తగినంత ఉందా లేదా అనేది చూడాలి. డీఫాగర్, ఎయిర్ కండిషనర్ అనేవి అద్దాలపై పొగమంచు ఏర్పడకుండా ఉండేందుకు సహాయపడతాయి. అవి ఎలా పనిచేస్తున్నాయో లేవో చెక్ చేయాలి. First aid kit, flash light, tools అత్యవసర సమయంలో ఉపయోగపడే వస్తువులు ఇవి కార్లో ఉండేలా చూసుకోవాలి. ఇన్సూరెన్స్, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వివరాలు ఉండాలి. ఇవి ఆపద సమయంలో తప్పక ఉపయోగపడతాయి. ఈ అంశాలన్నీ ముందస్తుగా చెక్ చేయడం వల్ల వర్షాకాలంలో భద్రతతో మనం ప్రయాణం చేయవచ్చు. Thanks for watching. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.